హైందవ ధార్మిక రాజధానిలో శ్రీవారి గోశాలలో ఆవు అల్లాడిపోతుంటే ఇది ఏ ధర్మ పరిరక్షణ, ఇది ఏ ధర్మ పరిరక్షణ అని అడుగుతున్నాం మేము. గోధర్మం కాపాడలేని వారు గోవిందుని ధర్మం కాపాడుతారా? పాలకుల్ని ప్రశ్నిస్తున్నా ఈనాడు మేం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గోమూత్రంతో, గోమయంతో అనేక సుగంధ ద్రవ్యాలను తయారు చేసినాం, అగరబత్తుల్ని తయారు చేసినాం. వెంకటేశ్వర స్వామికి వాడేటువంటి పూలు ఈ గోమయంతోనే ఈరోజు మేము ఉత్పత్తి చేసినటువంటి అగరబత్తుల ద్వారా దాదాపు పది కోట్ల రూపాయలు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఆదాయం లభిస్తోంది. దాన్ని కూడా గోశాల అభివృద్ధికి మేం కేటాయించటం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారి ఘనత. గో ద్రవ్యాలతో సబ్బులు, అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు, దాదాపు పదహైదు రకాల ఉత్పత్తులను మేము తయారు చేసాం మా పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించినాం. ఈ రోజున గో ఆధారిత ఈ పంచగవ్యాల ఉత్పత్తులు ఆంధ్ర రాష్ట్రమంతా కూడా విరాజిల్లుతున్నాయి. ఈ రోజున ప్రతి ఇంటిలోనూ కూడా వెంకటేశ్వర స్వామి ఉత్పత్తి చేసినటువంటి ఈ అగరబత్తులనే వాడుతున్నారంటే దాదాపు ఈ స్థాపించి ఏర్పరిచి యాభై ఐదు నాలుగైదేళ్లు కూడా కాల దాదాపు యాభై కోట్ల రూపాయల వ్యాపారం దీని ద్వారా జరుగుతున్నది అన్న విషయాన్ని గుర్తు చేస్తూ, వెంకటేశ్వర స్వామి ఆలయ పరిరక్షణకి, హైందవ ధర్మ పరిరక్షణకి, హిందూ ధర్మాన్ని ఎవరైనా పరిరక్షించినారంటే, వేల వేల కార్యక్రమాలు జరిపినారు అంటే అది ఒక్క వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఒక జగన్మోహన్ రెడ్డి గారి గార్ల పాలనలో తప్ప చంద్రబాబు గారి పాలనలో ఏ ఒక్క మంచి పని జరగలేదు. జరిగిన మంచల్లా గోహత్యలు తప్ప మరొక్కటి కాదు. ఇదిగో ఈ సాక్ష్యమని తెలియజేస్తూ హైందవ ధర్మ ఉద్యమకారులందరినీ కూడా ఒక్కసారిగా విజ్ఞప్తి చేస్తున్నా, ప్రార్థిస్తున్నా, గోమాతకు జరుగుతున్నటువంటి ఈ ఘోరాన్ని చూడండి. అది కూడా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి, శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దేశవాళీ గో గోవుకు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలోనే జరుగుతున్నటువంటి ఈ ఘోర కలిని చూడండి అనని తెలియజేస్తూ ప్రార్థిస్తూ సెలవు.